ఏదైనా చెప్తాం, రెండు రెండు క్వశ్చన్లు వేస్తాను, చెప్తాను.
అలా ఓకే ఓకే.
అయిపోని అయిపోలేదా ఇట్లా ముందుకు రా చెప్తాను. పలమనేరు నియోజకవర్గం Baireddypalli మండలం దేవదొడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్ భర్త అమీర్జాన్, అతనికి సంబంధించి ఈరోజు సబ్ జైల్లో పెట్టారు అక్రమంగా.
రోడ్లు కూర్చోవద్దని అంటాడు. ఎస్ఐ మీద తిడతాడు, ఏఎస్ఐ మీద తిడతాడు వాడు. ఫోటో ఏఎస్ఐ మీద తిడతాడు. వాళ్ళు వాళ్ళ బామర్ది ఒకడు ఉన్నాడు. వాళ్ళు ఏఎస్ఐ మీద.
మాట్లాడుతున్నారు.
పలమనేరు నియోజకవర్గంలో దేవదొడ్డి గ్రామ పంచాయతీ సర్పంచ్ Baireddypalli మండలం అమీర్ జాన్ అమీర్ జాన్ అక్రమంగా జైలుకు పంపించారు. దీని పూర్వాపరాలు చూస్తే రెండు వేల ఏడు నుంచి ఒక ఆయన ఇంటికి పోయేటువంటి దారికి సంబంధించినటువంటి సమస్య ఉండింది. అది కోర్టులో నడిచింది. కోర్టులో కింద కోర్టులో ఇతనికే ఫేవరబుల్గా జడ్జిమెంట్ వచ్చింది. మళ్ళా హైకోర్టుకు వాళ్ళు అప్పీల్ చేశారు, అప్పర్ కోర్టుకు అప్పీల్ చేశారు. అప్పర్ కోర్టులో కూడా ఇతనికి ఫేవరబుల్గా జడ్జిమెంట్ వచ్చింది. ఆ తర్వాత వీళ్ళు క్యావేట్ వేసి యాజ్ it ఈజ్గా పోతా ఉండింది. అవతల పక్క అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు, అక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీటీసీ దౌర్జన్యంగా బయట నుంచి మనుషులు తీసుకొచ్చి అక్కడ గోడ కట్టేటువంటి ప్రయత్నం చేస్తే, ఇతను వయసులో దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు దాదాపు వయసు ఉంటుంది. ఇతను కానీ ఇతని భార్య కుటుంబం అడ్డపడితే వీళ్లకు అక్కడ ఉన్నటువంటి పోలీసు వాళ్ళు కూడా, అంటే ఏఎస్ఐ స్థాయిలో ఉండేటువంటి వాళ్ళు కూడా వచ్చి వీళ్ళు ఉండేటువంటి రికార్డు చూపిస్తే వాళ్ళు కూడా నువ్వు రావడం కరెక్ట్ కాదని ఆపితే ఏఎస్ఐని కూడా కొట్టడానికి పోయి గడ్డపార ఎత్తుకొని ఏఎస్ఐని పోలీసు వాళ్ళు తరుముకునేది కూడా వీడియోలో మొత్తం రికార్డ్ అయింది, వైరల్ అయింది. ఆ తర్వాత దానికి మునిపే ఒక నెలకు మునుపు చిన్న మాటల గలాట జరిగితే దానిపైన కేసులు పెట్టారు. దానిపైన ఆ రోజు పోలీసులు త్రీ ట్వంటీ ఫోర్ కేసు పెట్టారు. ఈ కేసు మళ్ళా వీళ్ళు వచ్చి గోడ కట్టే సమయంలో వీళ్ళు అడ్డుకున్న తర్వాత దానికి సపరేట్గా ఒక త్రీ ట్వంటీ ఫోర్ని త్రీ ట్వంటీ సిక్స్గా ఆల్టర్ చేసి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ పోలీస్ స్టేషన్కి పోయి అడ్డుకుంటే కూడా బలవంతంగా తీసుకొచ్చి సబ్ జైల్లో పెట్టారు. అంటే ఒక మైనారిటీ సం మైనారిటీకి సంబంధించినటువంటి ఒక సర్పంచ్ని ఈ రకంగా అక్రమంగా కేసుల్లో పెట్టి ఈరోజు సబ్ జైల్లో పెట్టడం, వయసు రీత్యా కూడా పెద్ద వయసు ఉండేటువంటి వాళ్ళను ఈ రకంగా బెదిరించడం, దౌర్జన్యాలు చేసి వాళ్ళ ఆస్తుల పరంగా ఉంటే కూడా దానిపైన కూడా ఈ రకంగా చేయడం ఈ ప్రభుత్వానికి అలవాటు అయిపోయింది. ఆ నాయకులకు పూర్తిగా కూడా ఒక కార్యక్రమంగా బెదిరించి భయపెట్టేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వానికి కరెక్ట్ కాదు. ఒక మైనారిటీకి సంబంధించినటువంటి వయసు పెద్ద ఆయనకు ఇంత అన్యాయం జరిగితే, ఈ రకంగా ఒక ముస్లిం సోదరునికి అన్యాయం జరిగితే కక్ష కట్టి అతని పైన ఈ రకంగా దౌర్జన్యాలు చేస్తూ ఉంటే అసలు జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం నాయకులు ఏ రకంగా ఆలోచిస్తున్నారో అర్థం కావడం లేదు. కానీ ఇది పూర్తిగా కూడా అన్యాయం, కరెక్ట్ కాదు, ఇది మంచి పద్ధతి కాదు. ఈ రకంగా చేస్తే రేపు మళ్ళా అధికార మార్పిడి జరిగిన తర్వాత మీరు ఏ రకంగా మనగలరో ఒకసారి ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. ఈరోజు నీకు జరిగేటప్పుడు నీవు చేస్తే, రేపు అతనికి జరిగేటప్పుడు అతను ఇదే పని చేస్తే ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నాం మనం ఈ ప్రజాస్వామ్య దేశాన్ని? అసలు ఇక్కడ సిస్టమ్ని ఎక్కడ మనం తీసుకెళ్తా ఉన్నాం? వ్యవస్థలను అడ్డం పెట్టుకొని చేస్తే ఎక్కడికి తీసుకెళ్తా ఉన్నాం? ఒక పోలీస్ పైనే బెదిరించి చేయి దోసుకొని తోసి కొట్టేటువంటి పరిస్థితి మైన యొక్క అధికార పార్టీ నాయకులు చేస్తే వాళ్ళపైన ఏం యాక్షన్ తీసుకున్నాం? క్లియర్ కట్గా వీడియోలో వైరల్ అయ్యి ఎవిడెన్స్ ఉంటే కూడా దాన్ని కూడా ఏ రకంగా మీరు చేస్తున్నారనే దానిపైన చేయలేకుండా ఉండేటువంటి పరిస్థితి. ఈమె సర్పంచ్, సిట్టింగ్ సర్పంచ్ సిట్టింగ్ సర్పంచ్ సర్పంచ్ భర్తే ఓ పెద్ద గ్రామ పంచాయతీ సర్పంచ్. ఈ రకంగా ఈ వయసులో ఉండే వాళ్ళని వీళ్ళను కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే అసలు ఎక్కడికి వెళ్తా ఉన్నారు? సామాన్యమైనటువంటి ప్రజలకు ఎక్కడ దిక్కుంది? చంద్రబాబు నాయుడు మాట్లాడితే ఆయన పైన ఇష్టం వచ్చినట్లు మాట్లాడతాడు, ఆయన దారింటికి పోతే ఆయన అడ్డుకొని కేసులు పెడతారు. మాలాంటి వాళ్ళు అనుకుంటే సంబంధం లేకపోయినా అటెంప్ట్ మర్డర్ కేసులు పెడతారు, ఆర్మ్స్ యాక్ట్ కింద పెడతారు, ఆయన తీసుకుపోయి జైల్లో పెడతారు, మమ్మల్ని తీసుకొచ్చి నెలల కొద్దికి ఊర్లో లేకుండా బయటకు పంపిస్తారు. అంటే ఈ ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేసేదానికంటే ప్రజలపైన దౌర్జన్యాలు చేసేదానికి అధికారంలోకి వచ్చినాడా జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఇది నేను చెప్పేది కాదు, సొంతం చెల్లెలు ఈరోజు మాట్లాడింది, నిన్న మాట్లాడింది, వాళ్ళ చిన్న ఆయన కూతురు నిన్న మాట్లాడింది, తోడబుట్టినోళ్ళు వాళ్ళ తల్లి ఈ రకంగా మాట్లాడుతూ ఉంటే అసలు ఇప్పటికైనా కనీసం వీళ్ళకు బుద్ధి వస్తుందా రాదని అర్థం కావడంలే.
క్లియర్ కట్గా ఆమె మాట్లాడిన మాటలు ఒకసారి ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ఆలోచించగలిగినటువంటి ప్రజాస్వామ్య దేశంలో ఉండేటువంటి ఆలోచించగలిగినటువంటి ఏ ఒక్క ఓటర్ కానీ ఏ ఒక్క ప్రజలు కానీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి అసలు పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాల్సిన పరిస్థితి ఉంది రాజకీయంగా. అంత దారుణంగా ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తూ ఉన్నారు అనడానికి ఇంతకంటే నిదర్శనాలు ఏమి లేవు. ముఖ్యంగా నీ ఇంట్లో వాళ్ళకే న్యాయం చేయలేక నీ దగ్గర ఉండేటువంటి నాయకులను, నీ దగ్గర ఉండేటువంటి
ఉండు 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 పోవద్దు, మళ్ళీ తీసుకో.
అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరినీ నీలాగే తయారు చేసి నీలాగే తయారు చేసేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంటే ఏ రకంగా ఉందో అర్థం చేసుకోమని చెప్పి నేను తెలియజేసుకుంటాను.
లేదు, కంటిన్యూ తీసుకో. ఒక్క సెకండ్.